ఒకవేళ నీ ప్రాణం తీసి కొడక ఇలా భూమి మీద ఉన్న గాని ఇలా ఓ కొడుక నేను కంచాల అన్నం ఎట్లా తిన్నా, మంచాల నిద్ర ఎట్లా పోతూ. కొంతమంది కొడుకులు దాచుకుని ఎడతలేరా, కొంతమంది బిడ్డలు దాచుకుని ఎడతలేరా కొడక. ఒకవేళ నీ ప్రాణం పోయినకు కొడక నేను ఉండేందుకు లేకెందుకు బజారు పన్నాను పోతాంటే ఎవరికన్నా పిల్ల అంటే బడికి పోయే పిల్ల చూసినా తల్లిదండ్రి పేరు చెప్తే కొడక ఆమె పేరు చెప్పుకుంటే కొడక, అయ్య పేరు చెప్పుకుంటే కొడక, వేరే కొడక నువ్వు పొడిసేటి పొద్దు ఉన్న ఊరా, నేను పొద్దు ఊకిన కాడ ఉన్న నూరా, నువ్వు సిగిరించే కొమ్మ ఉన్న ఊరా, నేను రాలిపోయే ఆకునున్న కదరా కొడకా. వంగే పొద్దుకు వైనాలు ఎందుకన్నట్టు కొడక నేను ఇలా ఇంట్లో రేమంటలే, నువ్వు 4 రోజులు బతికిన నువ్వు పునరుక ఊరుకొక్క పెద్ద మనిషి ఉంటా అన్నాడు రా. మీతోని కథ చెత్తన కొడక నీ ప్రాణం తీసి భూమి మీద నేనెట్లు రారా కొడక అన్నదమ్మా.
ఒక్క మాటవ్వా, పెంటవిన కోడి తవ్వక బుక్కినట్టుగా దారానికి పూసలేసినట్టు ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట మాట్లాడదంటే అరటాకులో నీళ్ళు పోతే ఎట్ట తొలికడతా, నువ్వు అన్న మాట వింటే నా మనసు నాకు ఎట్ట తొలికాడుతుంది. కొడుకా నీ బాధ తీసినాక నేను ఎందుకు బతకాలరా, నీ అంతుకు నా బాధ తీయమని కట్టుకొల్ల కాళ్ళు పట్టుకుంటా. కొడకా నువ్వు పొడిచేటి పొద్దు నేను పూకేటి పొద్దునురా, వంగిపోయే పొద్దుకు వర్ణాలు ఎందుకు కొడక, రాలిపోయే ఆకుకు రంగులు ఎందుకురా. వరి కొడక నువ్వు పొడిచేటి పొద్దు చిగురించే కొమ్ము నేను రాలిపోయి ఆకునంటివా. నీ మాటలు ఇంటే కాదు అవ్వా, నా గుండెలు ఊలుతున్నాయమ్మా, నా గుండె అయ్యమ్మా. తల్లి మీద కొడుకు, కొడుకు మీద తల్లి ఒరిగి కరగంట పుట్టిన కన్నీరు ఇద్దండి నెమిలి కన్నీరు వేటగాడికి ఊద్దా.
ఏ అటువంటి కనుక తల్లి వాడి కొడుకు కొడుకు కలకల కలకల కల కన్నీరు ఇస్తారు. ఏ నెమిలి కన్నీరు వేటకాని ముద్ద. అరే రే అమ్మా తల్లి కంచుదేవి, నీ కొడుకుగా తప్పి అని నువ్వు అంటున్నావు. అంటే నువ్వు చూసినావా?
అయ్యా అయ్యా
నువ్వు చూడలే. అరే రే ఏ తప్పు చేసింది కాదు నీ కొడుకు కనుకనేమి మరి మళ్ళీ పడతాను పండ జగ్గం పండ పెట్టి తీసుకుపోయి నిలబెట్టి తల కొడతాము.
అరే రే అయ్యా నా భర్త అటువంటి మాత్రం ఎట్లా పారని వాడు పోదో పొమ్మని దండరెక్క పక్క పెట్టుకొని గురకొర గురకొర గుంజుకొని వస్తంటే ఊళ్ళో ఉన్న సబ్బండ వరణమంతా సభలోకు లేక తను అవ్వా.
ఏనాడు
రామ రామ రఘురామ దేవ
గుంజుకుంటా
గొర్ర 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 గొంజుకొని ఊళ్ళకెళ్ళి పోతాను. తప్పని అంతా అగ ఒక్కగాను ఒక్క కొడుకు తిరులోక వీరన్న వాళ్ళయ్యా అటువంటి 6 ఏళ్ళు 7 ఏళ్ళు కూడా 13 ఏళ్ళు గొడ్డిగినట్టు కలిగింది ఆ కొడుకు. కొడుకు ఇద్దు మబ్బు తాగినని తీసుకుపోయి కనరాని గట్టల్లా పాని ఇస్తారటనంటే అందరా గోమాతి వెనకత్త ఉన్నారా?
సైలెన్స్.
ఆ నడి ఊళ్ళ కత్తినాక కన్న తల్లి ఒక్క మాటను, అయ్యా ఆగుల్లయ్యా అని ఒక్క మాటను.
ఎందుకు ఎందుకు ఆగాలి చెప్పు
అయ్యా అయ్యా కటికిలారా, నేను ఒక ముచ్చట చెప్తా ఆగులయ్యా అన్నది.
చెప్పు, ఏముంది చెప్పు చెప్పు.
అయ్యా నా భర్త దొంగతనం వేసి లంగతనం చేసిండు అయ్యా.
కరకర కర కర.
నా భర్త ఎంతైనా కానీ ఒక మాట అడిగేది అయ్యా, నా కొడుకు లంగతనం చేసి దొంగతనం చేసి ఒప్పుకుంటానయ్యా.
ఏం మాట్లాడుతావు?
ఏమాట అంటే నా కొడుకు తప్పే చేసిండు, ప్రాణదీయంగా ఏ మరణికైనా కానీ పోలీసులు ఉరిదీయంగా చూస్తున్న ఒక ప్రశ్న అడుగుతారట. అయ్యా నీ కోరని కోరిక ఏం కోరుకుంటా కోరుకో బిడ్డ, లాస్ట్ కోరిక అంటారట.
తెల్లారితే కొడుక నీ ఉరిశిక్ష అమలైంది, నీకేం కావాలి కొడుక అని పోలీసులు అంటే ఎవరిని ఖైదీని. ఆ ఖైదీ ఏమంటాడు? కొడుక నీకు మటన్ బిర్యానీ కావన్నా, చికెన్ బిర్యానీ కావన్నా, కోడిగుడ్ల కూర కావన్నా, రాష్ట్రానికి మంది కావాలంటే ఆ శిక్ష అమలించే అటువంటి ఆ పూట మందో తెల్లారి చచ్చుడు అని అయితే ఒక మాట ఏంటంటే, అయితే మరి అమ్మా ఎందుకు అంటే అటువంటి కనుక నేను నీ భర్త అడుగుతున్నావు, అడిగిరాపు.
అయ్యా మరి ఇక్కడ ఉండగా కొడుకు తీసుకొని భర్త
వేటికైనా
రామ రామ రఘురామదేవ. అయ్యో ఆ తల్లిదండ్రుడు కన్న కొడుకు చూసినవా ఈ నవ్వులాగా ఎట్లేమని పడుతూ ఆ కొడుకు తల్లి వెనకత్తండే. ఓరి కొడక దొంగ కొట్టు సన్ను నీ తండ్రి పగ్గాలు పెట్టిల్లా కొడక. తల్లి కొడుకునల్లా తీసుకొని భర్త వేడి కచ్చినా.
అరే రే బామా, కొడుకుని తీసుకొని మన దగ్గర ఇక్కడికి నా రాజ కత్తిరికడికి చేరవచ్చినాం. ఎందుకే వాడు తప్పు చేసిన దౌడితో తీసుకుపోయి ఇలాంటి కొడుకు అటువంటి లోకం అందు పుట్టకుండా ఉన్నోళ్ళు ఎంతమంది లేరు. మరి కొడుకుని అటువంటి తీసుకుపోయి కనరాని గట్టల్లో నిలబెడతారు అన్న మళ్ళీ తీసుకొని వచ్చిన ఈ కొడుకును.
అయ్యా నా కొడుకు లంగతనం వేసిండు అయ్యా, నా కొడుకు దొంగతనం వేసిండు. లంగతనం దొంగతనం వేస్తే మనకి ఎట్లా తెలియదు అయ్యా. అయ్యా ఎంతను కానీ కడాయి పెట్టు, కడాయిలో నువ్వు ఉంగరం వేయి, ఉంగరం వేస్తే కన్న కొడుకు వస్తున్నావా చేయగలుగుతానో దొంగతనం చేసినట్టు, నా కొడుకు తప్పు చేసినట్టు. అయ్యా నువ్వు ఎంతను కానీ కడాయి అంటే పెట్టి కడాయి పెట్టయ్యా.
నూనె కడాయి పెట్టు అంటాంది.
అరే రే గప్పుడు మాత్రం ఏమి సబ్బండ వరడం ఆ తల్లి అన్నాక అయ్య దొరసానన్న మాట తగ్గద్దు, నువ్వు నూనె కళాయి పెట్టి నూనె కాయలో ఉంగుర వెయ్యమన్నరాట. రాజు మాత్రం ఏమి నూనె కళాయి పెట్టినాడు.
అప్పటికప్పుడు నూనె కళ పెట్టి రాజులు పెట్టుకునే రాజముద్రిక తీసి ఆ నూనె వేసిండు ఉంగరం.
ఉంగరం. అలా
ఈ ఉంగరం నూనెలేసి మరి అటువంటి మాత్రనగా అప్పుడు నీ కొడుకు ఏం చెప్తావు చెప్పు అంటే, కొడుక తిరులోక వీరన్న, ఆ నూనె కళాయిలో ఉన్న ఉంగరం నువ్వు తప్పు చేయకపోతే ఆ ఉంగరం తీరా కొడుకు, ఆ ఉంగరం తీరా కొడుకు అన్నప్పుడు ఆ కొడుకు తిరులోక వీరన్న అలా గిరగిర ఉరికి వచ్చే
ఉంగరం లేదా? కొడక నారాయణ
గిరగిర ఉరికి వచ్చే
ఊరికి వచ్చే
భగవంతా నాకు ఎందుకు ఈ గడ్డం పెట్టినవు? నా తల మీద రాత రాసేటప్పుడు నీకు మనసు ఒప్పలేదా, కళ మొందలేదా? మనసు లేని బ్రహ్మదేవుడు మనసుకొక్క రాత రాస్తాడు, నీతి లేని బ్రహ్మదేవుడు నాకేం రాత రాసిండు అనుకున్నాడు. ఇక ఆదినారాయణుడా
లోడా నారాయణ
పిలగాడు తిరులోక
వీరన్న
ఆ నూనె కలై వేడి కట్టిండు. దేవదేవేంద్ర వనిత సరకోటి రూపనాందు సత్యముండి నా తల్లందు భక్తుండేది ఉంటే ఈ ఉంగరం మాత్రమేమి నేను తప్పు ఎత్తే ఈ ఉంగరాన్ని ఇత్తంటే నూనె కళాయిలన్నా చెయ్య ఊసిపోవాలను అన్నాడు. ఇక నూనెలోనే చెయ్యి చెయ్యి పెట్టినాడు. ఉంగరమ్మే అవ్వా కాని దేవాబట్టే ఆ ఉంగరం తీసేటువంటి మాత్రమే ఇచ్చినప్పుడు సబ్బన్న వరణం ఆ నీ కొడుకు అంత తప్పులే అని సబ్బన్న వరణం సప్పట్టేసింది.
వా వస్తలేదు వస్తలేదు
సబ్బన్న వరణం తప్పట్టేసినప్పుడు అచ్చిన లోకం అంతటువంటి వెయ్యిలాది జనం ఒక మాట అన్నారు, అయ్యా నీ కొడుకు తప్పు చేయలేదయ్యా, మరి నీ కొడుకు తీసినట్టుగా వాళ్ళ ముగ్గురిని మొండిరాని చెండిరాని వాళ్ళ ముగ్గురు కలవతి ముగ్గురు ఉన్నారు, ముగ్గురు నాకు అదే ఉంగరం మళ్ళా నూనెలై నూనె కళాయిలో ఉంగరం వేసి ఆ ఉంగరం దేవమనవయ్యా అన్నారు.
కళావతి వచ్చిందమ్మా.
అప్పుడు ఆ కలవతి ఉన్న వాళ్ళ ముగ్గురు నాకు వేయమంటే
బులో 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 కళావతి బులో
అక్క చూసినావా అరే పెద్దక్క
పెళ్ళి
టమాటా తింటావా?
ఏంటి
నేను రాజునే మళ్ళా
మా పెద్దక్కను తీయనన్నా
ఎవరు
ఏంటిదామా నేనే కదా.
పెద్దదే చేసిందా?
నేనా? మీరు నలుగురు క్లాస్మేట్లా?
ఏ ఏటో పోతానులే, ఎటు పోతానులే.
మీనా, రోజా, ఐశ్వర్యరాయి, తమన, నలుగురు
మేము పోతాను అయ్యా,
ఏ ఎటు పోతానులే?
క్లాస్మేట్. అయ్యా తెల్లారితే శుక్రవారం కదా, మేము జాతరకి అత్తలు మొక్కున్నాం.
స్నానం చేయ.
ఏ జాతరకు? ఏం జాతరకు?
అది ఎట్లా ఏమో నీకేరక మరి.
మానస గుడి పడ్డదట, మానస గుడికి పోతాను అయ్యా.
సరే అని ఒక్క మాట, ఆ ఉంగరం
అయ్యా అయ్యా ఈనాగడే ఆగా అయ్యా కొంచెం ఉన్నట్టు ఆగు.
దెబ్బలు దాకా ముందు దెబ్బలు దాకా ముందు ఉంగరం తీయాలి.
చెప్పేదా కావా? ఆగు అయ్యా ఆగయ్యా.
ఉంగరం ఆగే, నా పేరు ఆగే కాదు, ఈరే.
ఈరయ్యా పంపులు ఈరయ్యా.
పంపులు
దాటిరా.
ఉంగరాది
అయ్యా ఆగా ఆగా ఆగడే. ఏ కంప్యూటర్ కొట్ట టకటక ఉరికాడు చెప్పలేక మంచి చెప్పలేక.
ఒక్కలని చెప్తలేవా?
ఇక
ఆయన దేవుడి తెలుసు.
మేము మొక్కువాడి మొక్కున్నాం
మొక్కువాడి ఎందుకు
మొక్కున్నాం. తిరుపతి పోయి మాకు మంచి జరిగితే మేము అరిసెలే
అంతేనే.
ఏంటిది దాన్ని ఏంటిది?
ఏంటి ఏ ఈ అని ఇస్తే పారు ఈ అని ఇస్తే వేరే లంజ.
తిరుపతి పోయి మంచి భర్త దొరికింటే
మాకు
ఆగు, దీన్ని అడుగు.
గుళ్ళు చేసుకుంటారు.
ఏంటిది?
మీ తిరుపతి పోయి మాకు అనుకునే పని సక్సెస్ అయితే తిరుపతి పోయి
ఏం పని? ఏం పని?
ఏం పని అంటే మేము భర్తలు మంచిగా దొరికింది అనుకో, తిరుపతి పోయి వెంకటేశ్వర్ల కాడ ఎంటికలు ఇస్తాను మొక్కినాం.
ఎక్కడ పెంచే పడక
తిరుపతి కొండల కాడ
ఆగో కావాలి అంటాను.
ఎక్కడ పెంచే ఎట్లా పెంచే పడకన్నా
ముగ్గురు వేసుకోమంటారా?
ముగ్గురు
నలుగురు చేస్తారు.
అవో వాడు ఆశగారు ఇచ్చి గోస మంత్రం వీడే ఉన్నాడు కావచ్చు. అవుగా ఎవరు మన సార్ చెప్పచ్చాను ఆవిడ జీవనాట
ఏమంటాను?
ఓ మావ, ఓ మావ, ముగ్గురు చేసుకుని అంటాను.
ఇవన్నీ అమ్మినాడే తిరుగుతుంది.
లేకపోతే ఏందా మరి? ఇక మీ తిరుపతి పోయి మాకు అనుకున్న పని సక్సెస్ అయింది కాబట్టి మీ గుళ్ళు చేసుకో అక్కడ మొక్కున్నాం అట్లా.
మీరా?
మేము పోతున్నాం, పో అటు పోయి వచ్చాక తీస్తాం పోతాం.
అయితే అయితే ఈ ఉంగరం తీసినాకనే పోవాలి మీరు.
కరీంనగర్ కరీంనగర్ కత్తుల గడ్డ అరే కరీంనగర్ కత్తుల గడ్డ ఎరగడ్డ. అరే సింగరేణి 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 చెప్పిందేమో ఎరగడ్డ. అరే సాకలేక మాట సాకలి అయి లెక్క సాకలి అయి లెక్క మాటే చూడు జంపు
ఎర్రగడ్డ. ఓ పోరి, మంచి పడకపోతే తీస్తారా దెబ్బలు పడతారా?
మా అక్క మీ అక్క సాకలి అయి.
ఈ ఉంగరం తీస్తారా దెబ్బలు పడతారా?
నువ్వు తిరుపతి పోయి వచ్చినాక తీస్తావు, ఫస్ట్ తిరుపతి పోయి రావాలి. అవో మేము దేవుడికి వెళ్తాం.
ఆగనచ్చా
ఇదేమంటుంది? ఇదేమంటుంది?
ఇవే సాల్ చెప్తున్నా టూపీడ పట్టుకొని సాల్ చెప్పచ్చా నువ్వు కూడా? అవో మా సర్ర ఊకోరి మీ మనుషులం కాదు మాకు నాటకం వస్తుంది.
ఏమంటుంది మా చెల్లె?
అవో అవి కూడా తీయాలంట.
అగో
అట్టట్టట్ట నువ్వు మహేశ్వరికి ప్రెసిడెంట్వా? నువ్వు ప్రెసిడెంట్కు ఈమె వై ప్రెసిడెంటా? రిటైర్ అయిందా? రిటైర్ అవుతుంది. నీకు వచ్చే పింఛను బంద్ చేపిస్తాం.
రేవంత్ రెడ్డి ఎవరు అనుకుంటారా?
రేవంత్ రెడ్డి ఎవరు అనుకుంటున్నావు?
నా మింటడే
మామిండే అయ్యా
అరే రే, ఏయ్
మామిండే అయితే ఎవరు కిషన్ బాబురా? అయ్యా అయ్యా ఆగయ్యా అయ్యా ఓ ఆగయ్యో ఓ వీరయ్యా ఓ పెంచుక పాట ఈరయ్యో ఈ ఊరు మనదిరా ఈ పల్లె మనదిరా నడవ రాజులెవరు
కొట్టకురో.
ఓ పోరి,
కొట్టకురో తిట్టకురో మామ సుబ్బుల మామ ఏము తప్పు చెయ్యలే మామ సుబ్బుల మామ.
పేరెంట్స్ ఇంటికాడ గిట్ల కథ చెప్తాడే అయ్యరా.
ఒక్క పోద రావే, పొద్దు పోతుంది.
ఏయ్ తీయ తీయ పోరి.
బాబా పొల్లట పోరికి పాలుతుంది.
ఓ మీ తిరుపతి పోయి వచ్చినాక తీస్తాం.
తిరుపతి బ్యాచ్ తీస్తాం అయ్యా.
మరి తీయమన్నప్పుడు
ఏందా
తీయటాన్ని ఇప్పుడే తిరుపతి బ్యాచ్ తీస్తాం మాటనా?
అయ్యా ఆగు యా తెల్లారితే ఆగు, ఇవి ఆగదేమే.
నువ్వే తీయాలి.
మేము శుక్రవారం ఒక్క పొద్దు మీరు
నీ ఒక్క పొద్దు పాడగా ఎన్నిసార్లు ఉంటే ఒక్క పొద్దు
అట్టగా బాయకడ పోయి తడిపెట్టి తడిపి స్నానం చేసి మీ కొబ్బరికాయ ఒకటి ఊగులు ముట్టించి దేని మొక్కి వచ్చినాక వచ్చి మళ్ళీ తీస్తాం అంటారు.
అది దాకా మేము అందరం ఇక్కడ ఉండాలా?
ఉండాలి.
మంచి మాట మనకి లేదు, చెడ్డ మాట ఉత్తరణ ఇస్తానంటే దెబ్బకు దేవుడు భయపడతాడట. అప్పుడు మాత్రమే కట్టిలే పట్టినోడు ఉరికచ్చటవంటి
అయ్యా ఆగుని బాంచని చెల్లెలు
ఒక్క నువ్వు ఈడు పెద్దగా నువ్వు తీయ.
ఇక ఎట్లయితే గడ్డ
ఏమన్నా కానీ
ఆ ముగ్గురు ఉండాలు
ఇక బంగారు కొండ ఇక ఆగు
పెద్దారి నువ్వే తీయి.
పెద్ద అని కాదు. ఎవరు నేనా? నేనేనా? నీ కరుణ ఆయన నీ మాట
ఇదంతా ముట్టించి నువ్వేనాట, నువ్వే తీయాలన్నట.
ఒక్క ఇదంతా పుట్టించి నువ్వే కాబట్టి నువ్వే తీయాలి.
నీతో నాతో లచ్చవతో నాకేం తెలియదు.
లక్ష లక్ష వరే
నిన్న మరి ఒక్క లచ్చవ లేదా? ఆ లచ్చ ఆమెతో అయ్యా నేను నాకేం తెలియదు, నీ బాంచను నేను రమ్మంటే వచ్చినా
వాడు అడుగు బాబా, దానికి ఏం తెలియదా?
అంత చేతుల్లో
అదే లంగాట.
తీసి నీతో నాతో అయ్యా లచ్చవతో రమ్మంటే వచ్చిన వీళ్ళతో బాగా వాళ్ళు వేరే నేను వేరే, నీ డివైడ్ అయ్యే మొన్న డివైడ్ అయ్యే నీ బాధ్యత మాకు నాకేం తెలియదు.
ఏ నడు.
మా అక్కనే.
ఓయ్యా దానికే
మరి ఆ పెడి అటువంటి మాట తీయమన్నప్పుడు ముగ్గురు ఒక్కసారి చేయి పెట్టి ఉంగురనేమో అన్నాడు.
పాడు ఇక రమణ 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 ఇక మీ ఆరు గుర్రాలు మా ఆరు గుర్రాలు 12 గుర్రాలు బండి పోతుంది, బండిలో మీ అత్త బిడ్డ వస్తుంది. అబ్బో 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 అయ్యో
ఓ పోరే, ఓ దగ్గర దాకి చేయి మండుతాంది కాదక్క, చేయి మండుతాంది.
ఎలా
నీకేమన్నా ఎరికేనా?
మంటానే మంటానే
మంటనే మంటనే
ఉండయో మంట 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 మంట.
ఓ పోరే, పంటనే కాదే
పంటనే పంటనే పంటనే
ఏంటిది?
మండుతాందాను, పంటనే కాదు మండుతాందో అను.
సంసారం లేనైతే మీ చెయ్యి ఎట్లా కాలుతుంది?
మీ సత్యవంతుల పట్టుకే మండుతుంది.
మండుతుంది.
ఇది ఏమంటానే పండుతుందా?
మీ చేయిలు ఎట్లా కాలుతుంది?
మీ సత్యవంతులే కదా, అందుకే మంట మండుతుంది.
సత్యవంతులం కాదా మేము? అబ్బో ఆ లెఫ్ట్ ఆ రైట్ ఆ లెఫ్ట్.
అరే రే అగో గట్ల చేతులు ఎప్పుడు కానీ ముగ్గురు నాకం అగో పెడి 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 దెబ్బలు కొట్టి కట్టగట్టి దెబ్బలు కొడతాను. రాజు మాత్రం ఏమి ఆనాడు కంచు రాజు చూడే.
కొట్టకురో తిట్టకురో మామ సుబ్బల మామ మా సూటికేసి కొట్టారు.
మరి అగో పెడి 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 దెబ్బలు కొట్టి మంగళవారం వెళ్ళిపెట్టి మూడు రేవులు గుండు నల్లా గీకి రాడే రామరా.
అరే
మూడు రేవులు తలగీకి మాత్రం ఏమి అగో కర్రగాడు తీసుకొచ్చి గాడి ముగ్గురు కూతురు పెట్టి నీలాంటి పని ఎవరితో చేయకన్నారు. ఊళ్ళోకి వెళ్ళి ఎల్లగొట్టిన భోగం వల్ల గట్ల భోగం వల్ల ఎల్లగొట్టిన ఆ భోగం వల్ల వెళ్ళిపోయాను. భోగం వల్ల వెళ్ళిపోతే అటువంటి నవ్వుతే బతికేటోళ్ళు భోగం వల్ల వాళ్ళకి ఏమైనా డబ్బు తక్కువ ఉన్నదా? ఊరు బయట అడవికి దగ్గర ఊరుకు దూరంగా ఏడంతరాల మాలు కట్టుకొని మాలు విన వాళ్ళు ఉన్నవని ఇక్కడ అట్లా రోజులు రోజులు కడతా అంటే ఒక్కనాడు తిరులోక వీరన్న ఇంటికి వచ్చిన లేని బాధలు పడితే అని నాకు అటువంటి మాత్రం ఏమి పని గది పాయిరల మేడలో పండుకుంటా ఉన్నాడమ్మా. రాముడా రాముడా రాజు మాత్రం తిరులోక వీరన్న పండుకుంటా ఉన్నాడు. ఆ నీలారి కన్నుల్లా నిద్ర పోతాడు, అలారి కన్నుల్లా నిద్ర పోతాడు. గుర్రు కొడితే చూడవురా గుట్టాలు దండల్లా. ఇక్కడ ఈరన్న ఎప్పుడు వండుకున్నాడో పండుకున్న ఈరన్నకు మాత్రం ఏమి కలలో ఎవరు అర్థం లేవు. పండుకున్న తిరులోక ఈరన్న కలలో ఎవరు అర్థం లేవా? తిరులోక వీరన్న పండుకున్న ఈరన్న పండు ఎవరత్తా ఉన్నారు?
ఆ తల్లి గారు కుంకుమరాని కళ్ళ నీడలా పడుతుంది. మరి పండుకున్న పిల్లగాని పోన్లా ఆ పిల్లలు ఎట్లా వస్తుంది అమ్మా? సజ్జా సజ్జల్లారాయి సజ్జల్లారాయి ఏ తల్లి వన్నాదో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.